వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, విలేకరులకి, అందరికీ నా కృతజ్ఞతలు. నిన్న డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నా, ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడినారు. ఈశ్వర్ గారు నిన్న వెంకటరామరెడ్డి అన్న గురించి చాలా తక్కువ చేసి మాట్లాడినారు. దయచేసి మీరు ఆయన స్థాయి మాట్లాడే వ్యక్తి అయితే కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ స్థాయి ఇంకా ఎదుగుతున్నారు. ఎదిగే ఆలోచన ఉండే నాయకుడు ఎవరైనా కూడా అటుపక్క నాయకుల గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మీరు డైరెక్ట్గా నైరుతంగా మీసాలు తిప్పు మీసాలు తిప్పు వీడియో చూసినామని మీరు అన్నారు. మీరు అక్కడ ఆ రోజు లైవ్లో ఉండింటే మీకు అర్థమయ్యేది ఏంది అనింది ఆ యొక్క అని. కింద మా వెంకటరామరెడ్డి అన్న గారు అభిమానులందరూ చూసి అన్న మీసం తిప్పన్నా మీసం తిప్పన్నా అంటే అన్న గమనించలేదు. ఎందుకంటే ఆ ప్రజాదరణ చూసి ఆయనకి భావోద్వేగంలో ఉన్నాడు. ఆయన అందరికి నమస్కారం చేస్తూ నేను చూడలేకపోతుంటే అక్క చూసి నాయన మీసం తిప్పని అడుగుతున్నాను నాన్న, తిప్పు అన్నాను. అది నాది పాయింట్, అర్థమైందా? ఊరికూరికే మీసాలు తిప్పాలంటే అది కొంతమందికి అచ్చి వస్తుంది. కటౌట్ చూసినావు ఆయన ఎట్లుందో, ఆయన కటౌట్ చూసినారు ఆ రోజైనా కూడా. అది కొంతమందికే మీసాలు తిప్పడము అది సూట్ అయ్యేది కొంతమందికి మాత్రమే, అది మీరు గమనించండి. ఇంకోటి, గురుకుల పాఠశాల టీడీపీ అదేదో అన్నారు మీరు. ఓహో పెద్దదే, ఎందుకంటే 40 సంవత్సరాల పైన పడి మీరు మీ పార్టీ ఉంది, సంతోషము. మీ దాంట్లో దండికి వచ్చి పోయినారు అంటున్నావు. నువ్వు ఎక్కడి నుంచి పోయినావు నైనా? నువ్వు ఎక్కడి నుంచి పోయినావు? మొన్న 5 ఏళ్ళు ఇక్కడ మంత్రి పదవి తీసుకొని వాల్మీకి సోదరులని ఆయన గుర్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయన కష్టపడినాడని చెప్పేసి ఆయన 5 ఏళ్ళు రెడ్డులు కాకుండా మిగతా కులాస్తులు కాకుండా 5 ఏళ్ళు మంత్రి పదవి ఇచ్చి ఆ జాగ్రత్త చూసుకుంటే లాస్ట్ రోజు మీరు అయ్యో మాకు వద్దు ఇది, మాకు వేరేది కావాలని చెప్పి వెళ్ళిపోయి గుంతకల్కి వచ్చారు. గుంతకల్లో వచ్చిన తర్వాత ఏం చేశారు? ఏమీ చేయలే. ఎందుకంటే 1.5 సంవత్సరం అయింది, వాళ్ళకి వీళ్ళకి చిన్న చిన్న రంపులు పెట్టి చూసుకుంటా ఆనందిస్తున్నారు. ఇది కానీ గమనిస్తున్నారు ప్రజలు. ప్రజలేం తిక్కోళ్ళు కాదు, మీరు తిక్కోళ్ళు అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల. గుంతకల్ నియోజకవర్గం మాత్రం ప్రజలు చాలా జాగ్రత్త ప్రతిదీ గమనిస్తుంటారు. కాబట్టి టైం వచ్చినప్పుడు ఆ సినిమా ఏదో ప్రజలు చూపిస్తారు, మేము చూపించే పనిలే, ప్రజలు చూపిస్తారు, టైం వస్తుంది చూపిస్తారు. ఇంకొకటి అన్న గురించి ఇంకా అవాకు చవాకులు మారుస్తున్నావు. పార్టీలో ఎట్లుండాలో, టీడీపీ పార్టీలో ప్రతి ఒక్కరూ మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ప్రెసిడెంట్ ఆయన జితేంద్ర గౌడ్ ఆయన్ని నువ్వు దగ్గరికి ఏం తీసి ప్రతిదీ ప్రోటోకాల్ ప్రకారంగా ఆయన్నే పిలిచి మీ కార్యక్రమంలో పాల్గొనేది ఇట్లా మీరు సొంతంగా మీరే ఎమ్మెల్యే గారు ఎక్కువ ఫంక్షన్లకు రావట్లేదు, మీరు గమనిస్తున్నారో లేదో. వాళ్ళ అన్నదమ్ములు మాత్రమే ప్రతి ఫంక్షన్లో అన్ని దాంట్లకి open ribbon cutting, opening, ribbon cutting, opening. ఇది వాళ్ళు అస్సలు చేయనే చేయకూడదు. యాజ్ ఏ రూల్ ప్రకారంగా ప్రోటోకాల్ ఎమ్మెల్యే మాత్రమే కార్యక్రమంలో పాల్గొనాలా, అది గమనించండి. ప్రజలు కానీ ఇది చూస్తున్నారు, వాళ్ళు మాత్రమే పాల్గొనాలా. మీరు అన్నదమ్ములు కొడుకులు పోయి రిబ్బన్ కటింగ్ చేసేది అయితే కాదు ఇది, అది గమనించండి. ప్రెసిడెంట్ ఆయన మాజీ ఎమ్మెల్యేనైనా మనం గౌరవిస్తున్నారా? ఆయన్ని కానీ పిలిచట్లే. మీరు మళ్ళీ పార్టీ గురించి చెప్తున్నారు. మాకి పెద్ద ఆయన ఎట్లా ఎవరితో ఎట్లా మెలగాలో మా వెంకటరామరెడ్డి అన్న గారు నీట్గా చెప్పినారు. ఈ దగ్గర దగ్గర 2 ఏళ్ళు ముందర పార్టీ వచ్చిన తర్వాత, మీ పార్టీ వచ్చిన తర్వాత 2 ఏళ్ళు అయినాక ఇక్కడుండే కార్యకర్తల్ని చాలా ఇబ్బంది పెడుతుంటే, అన్నా ఇట్లా పెడుతున్నారు మళ్ళీ ఏం చేద్దాంనా తిరిగి రివర్స్ అవుతాం అందరు అంటుంటే పెద్ద ఆయన ఒకటే మాట చెప్పినాడు, రే ఇవి తాత్కాలికం, వాళ్ళు ఏదో ఆవేశపడి ఏదో చేస్తున్నారు, అవన్నీ మనకు సూటు కావు, వద్దు. మనం సామరస్యంగా ప్రజల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా మెలగాలి, మరసంగా ప్రజలకు ఏది చేయాలో అది ఆలోచించండి, గొడవలకి తార్పణ్యాలకి చేయొద్దండి, ప్రశాంతమైన ఉండే గుంటకల్ని సర్వనాశనం చేసే వాళ్ళ ఆలోచన ఉన్నా మనం పోకూడదురా రూటుకి అని చెప్పి మమ్మల్ని కరెక్ట్ దారిలో పంపిస్తున్నాడు ఆయన. లేదు చూడు చెయ్యి అని ఇప్పుడు అంటున్నావు చూడే, చూసి చేసే దాంట్లో మేము రెడీగా ఉన్నాము, చూసే దాంట్లో నువ్వు రెడీగా ఉన్నావంటే చెప్పు, నీ టైం చెప్పు, ప్లేస్ చెప్పు, యాడికంటే ఆడికి వస్తాం. ఎందుకంటే ఎవరు దగ్గరన్నా ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాయుద్ధంగా నువ్వు పోరాడి గెలిచి ఎమ్మెల్యే 3 సార్లు 3 సార్లు అంటున్నావు, 3 సార్లు కాదు 4 సార్లుగా ప్రజల గుండెల్లో ఎవరున్నాడో వాడే నాయకుడు. ఒక్కసారైనా వెంకటరామరెడ్డి అన్న గారు ఒక్కసారైనా ప్రజల గుండెల్లో ఇప్పటికి ఉన్నాడు, ఎప్పటికి ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ ఆయన చేసిన మంచి పనులే ఇప్పుడు కనపడుతున్నాయి, ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు రా ఎలక్షన్స్కి ఎప్పుడు గెలిపించి చూపిస్తాం వెంకటరామరెడ్డి అని ఏమనేది. అదే 50,000 మెజార్టీతో గెలిపించకపోతే ఈ ఊరు ఇడిచి ఇక్కడ నుంచి లగేజ్ సర్దుకొని వెళ్ళిపోతాం. మీరు ఇప్పుడు వస్తున్నారు, మళ్ళా ఉంటారో లేదో గ్యారంటీ లేదు. ఈ సీట్ నుంచి మళ్ళీ ఆలూరులో నిలబడతారో గ్యారంటీ లేదు, ఎక్కడుంటారో కూడా మీకు తెలియదు. అన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోండి. ఆయన అంటున్నాడు కదా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా కార్యకర్తలు మంచోళ్ళు జాగ్రత్త అని. మీకు కానీ చెప్తున్నా, మీరు కానీ మంచోళ్ళే. వీళ్ళు ప్రలోభాలు పెట్టి ముందుకు ఉసుగొలుపుతున్నారు. మీరు కానీ ఆవేశపడినారు అనుకో ముందుకి మీరు కానీ చాలా నష్టపోతారు. కాబట్టి మా పెద్ద ఆయన ఒకటే చెప్పిండేది, మంచిగా పోండి, మంచి పనులు చేయండి, వీలైతే ప్రజలకు దగ్గరలో ఉండి వాళ్ళకి వీలైనంత సాయం చేయండి అని. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాకి వైఎస్ శివరాం రెడ్డి, వైఎస్ శివరామరెడ్డి, ఇక్కడ వైఎస్ వెంకటరామరెడ్డి, వీళ్ళందరూ మాకు ఇదే చెప్పినారు. ప్రజల్లో ఉండాలా, ప్రజల గుండెల్లో ఉండాలా నాన్న. ఇవి రోసాలు శబదాలు ఇవి కాదు. జెడ్పీ చైర్మన్ పర్వీన్ అన్న ఇక్కడున్నాడు, ఆయన ఏదో నా తిరిగి నీవు చేయనీవు అంటున్నావు అన్న, ఆయన మీద చేయేసి చూడి, అదే గుత్తిలో నువ్వు తిరగవు. అది మాత్రం రాసి పెట్టుకో. ఎందుకంటే ఆయన ప్రజాదరణ నాయకుడు, అది గుర్తు పెట్టుకొని మెలగండి అన్న. మాకి ఇప్పుడు ఏదైనా కూడా మంచి చేసి మీరు గెలవాలనే ఆలోచన ఉంటే మీరు ఫ్యూచర్గా మళ్ళీ గెలిచే అవకాశాలు ఉంటాయి. రోషాలు, తొడులు గుట్టలు, ఛాలెంజ్లు ఇవి పని చెయ్యవు ప్రజారాధనలో, ఇది గుర్తు పెట్టుకోండి. కాబట్టి వెంకటరామరెడ్డి అన్న జోలికి ఎవరైనా వస్తే ఆయన సైన్యమే ముందుంటుంది, కార్యకర్తలే ముందుంటారు. నువ్వు అన్నావు ఇంకా పార్టీలో నీకు పదవి ఉందా లేదో చూసుకొని చూసుకొని రా చెప్పు అది ఇది అని. ఆల్రెడీ మా రికార్డ్స్లో ఏమున్నాయో ఒకసారి వెబ్సైట్లోకి పోయి చూడు. వెంకటరామరెడ్డి పదవి ఏదున్నాడో ఏం లేదో, ఉన్నాడో లేదో కానీ చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రతి పార్టీలో ఇది గమనించన్నా, ప్రతి పార్టీలో ఉసుగుసుగులు ఉంటాయి, సహజము. అది మా అన్నదమ్ములాగా కలుపుకొని మనస్తత్వం మా వెంకటరామరెడ్డి ఉంది, అది చూపిస్తాడు చూడు. ఇంకోసారి నువ్వు అంటున్నావు కదా ఒక్కసారి ఒక్కసారి అని, రెండోసారిగా నిలబడతాడు. నువ్వు మీ వీలైతే మీకు చేతనైతే మీరు టికెట్ తెచ్చుకొని నిలబడి గెలిపించి చూపియండి. అప్పుడు మీకు నువ్వు అన్నావు ఛాలెంజ్ మీసం తీసుకొని తిరిగాను, అప్పుడు నేను మీసం తీసుకొని తిరుగుతా. మా పెద్ద ఆయన జోలికి ఏం పోయే అవసరం లేదు. ఆయన స్థాయి లెవెల్ వేరు, నీ స్థాయి మేము సరిపోతాం. జై జగన్, జై వెంకటరామరెడ్డి.